ధర్మమే చేస్తున్నావా? హ్రీహి తప్పు పని చేయడానికి సిగ్గుపడుతున్నావా లేదా? ఇది మనం అంతా ఆలోచించుకోవాలి. తప్పు పని చేయడానికి సిగ్గుపడుతున్నావా లేదా? తప్పుకు సిగ్గుపడితే, ఒప్పుకు ఆనందిస్తే భగవంతుడు మన ఇంట్లో ఉంటాడు. ఆర్జవం, సరళంగా ఉన్నావా లేదా? ఒక్కర బుద్ధి లేకుండా, లోపల ఆలోచన బయటకో మాట కాదు, ఏది ఉందో అదే రావాలి ఖచ్చితంగా. ఆర్జవం అన్నిటికీ మించి ధృతికి, కష్టాలు తీరడానికి, సమస్యలకి తీరడానికి, ఉద్యోగాలు రావడానికి, పెళ్ళిళ్ళు అవ్వడానికి, పెళ్ళిళ్ళు అయ్యాక కూడా ప్రశాంతంగా ఉండడానికి చాలా సమయం పడుతుంది. కాలం ఎప్పుడూ పండితుడు పామరుడు భేదం లేకుండా వేసేస్తుంది, నడిచిపోతూ ఉంటుంది. నీలకంఠ దీక్షితుడు గారు ఆయన త్రిశతిలో చెబుతాడు ఒక మాట, కాలశ్చాలయతి ప్రాయగ పండితాన్ పామరానపి త్వం తత్ త్వం చేత్ చికీర్ష శివశే స్థితిక్షైవ మహౌషధం. కాలానికి మహా విద్వాంసులు అజ్ఞానులు అనే భేదం లేదయ్యా, అందరినీ నడిపిస్తూ ఉంటుంది. అది నీకు వశం కావాలంటే ఒక్కటే.